చనూరు మాసం సందర్భంగా వైష్ణవ ఆలయంలో వైభవంగా సేవ తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలోని శ్రీదేవి భూదేవి సమేత శ్రీ చెన్నకేశ్వర స్వామి దేవస్థానంలో వేకువ జామున భక్తులు సేవ వైభవంగా నిర్వహించారు ఆలయ అర్చకులు రఘునాథ్ చక్రవర్తి భక్తుల ప్రసాదాలు అందజేశారు ఉభయదాతలుగా కందగడల వెంకటరత్నయ్య నిర్మలమ్మగారులు లోహిత్ కృష్ణ వషీత్ మరియు కుటుంబ సభ్యులు వ్యవహరించారు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు శ్రీ రామాంజనేయ స్వామి దేవస్థానంలో ధనుర్మాస పూజల భాగంగా తిరుపవై సేవ నిర్వహించారు ఆలయ అర్చకులు నారాయణస్వామి విశేష పూజలు చేసి తీర్థ ప్రసాదాలు అందజేశారు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ అలగనాథ స్వామి దేవస్థానంలో తిరుపవై సేవ నిర్వహించారు ఆలయ అర్చకులు అశోక్ స్వామి భక్తులకు ప్రసాదాలు అందజేశారు தோரேகே ஏ ஹோடகா கட்டில்மே மெத்தென்ன பஞ்சார் வர்தனை கேளும் பெறுவாத கிளாயால் தத்துவமன்னு தகவ புரிய திருடயை செத்தற்கு எபொங்கொட கொங்கல திருடாய் தென்பே மெதுளை சேவை சீருமனம் களிஏ எம்மை நீராடே ரோம்பாய் கேதகரங்க리 எபொங்கின் மீதலிப்ப ya vaya pero un vaso tal શ્રી વેંકટાશુત્રિગેવાુનામ સંવત્સરે દક્ષિણ હેમંત્રો પુષ્યમાસે શુક્લપાનામ્યા પિસમે સુદર્શન વિજયલક્ષમી

య శ్రీనివాస మంగళం మంగళాశాన వరై మ్య పురోహమీరో ముని పుష్ట సదా ద స్వాత్మనిదర్శనూలాలి వైముని భవాని చూపూర్వ్య శ్రీమద్ Yeah. వాక్యం <ion> <doesn't�> ీ మూ చూపుల నీపాదంబులమున్ నీసేవై చిత్తము పై బుద్ధులు మాకు నీరేళ ప్రేక్షణ स्वस्य प्रजाभ्य परिपालयतां न्यायेन मार्गेण गो ब्राह्मणेभ्यं लोका समस्ता भवषोत्ता crawl... I don't want to know अपने राजा है राजा है बोटे बनाने करना कुनी पढ़ाया है बनता है बने बोटे बने बढ़ाए करने की नहीं बने बोटे नहीं नहीं तो नहीं राजा है बोटे संचना कुनी पढ़ाया है моей um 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 a yeah, முப்பந்தம்கன்னியல் பட்டா பிளான் தமிழ மாலை முப்பது ஒன்று i don't know